Friends, welcome to my channel. ఈరోజు అయితే నేను చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లో ఉండే వాటితో కుల్ఫీ రెడీ చేస్తున్నాను. దానికి కావాల్సినవి క్రీమ్ మిల్క్ లీటర్ పాలు తీసుకోవాలి, 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ తీసుకోవాలి, ఒక 20 జీడిపప్పు, 15 బాదం పప్పు, 4 యాలకులు తీసుకోవాలి. మనం పాలు చిక్కగా మరిగించుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టుకుని పాలు వేసుకోవాలి. కడాయిలో పాలైతే ఇలా కలుపుకుంటా మరిగించుకోవాలి. పాలైతే మరుగుతున్నాయి కదా, మనం ఈ లోపల జీడిపప్పు బాదం పప్పు మిక్సీ పట్టుకుందాము. పప్పు బాదం పప్పులో కూడా యాలకులు వేసుకుని మిక్సీ పట్టుకుందాం. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కప్పు అయితే చక్కెర వేసుకోవాలి. మనకి స్వీట్కి తగ్గట్టు వేసుకోవాలి ఫ్రెండ్స్ చక్కెర. ఇప్పుడైతే మనం మిక్సీ పట్టుకున్న ఈ బాదం జీడిపప్పు పౌడర్ అయితే వేసుకోవాలి. మనం 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ తీసుకున్నాం కదా, అందులో కొన్ని పాలు కలుపుకోవాలి. ఇలా పాలలో కలుపుకుని మరుగుతున్న పాల్లో వేసుకుని కలుపుకోవాలి. మనకి ఇప్పుడు ఇలా చిక్కపడ్డ ఈ పాల్లో ఈ కార్న్ఫ్లోర్ పాలు కలుపుకుని దగ్గరగా మరగనివ్వాలి. మనకి ఇలాగా ఈ విధంగా చిక్కబడితే సరిపోద్ది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారాలి ఇది కొంచెం. మనకు ఇప్పుడైతే ఈ కుల్ఫీ అయితే రెడీ, ఇది చల్లారింది కదా ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనము ఒకే సైజులో ఉన్న గ్లాసులో పోసుకోవాలి. ఇలాగ చిన్న సైజు గ్లాసులు తీసుకుని ఈ గ్లాసుల్లో వేసుకోవాలి. అన్ని గ్లాసులు ఇలా ఫుల్ చేసుకున్న తర్వాత మనము కవర్తో ఇలా క్లోజ్ చేసుకోవాలి. క్లోజ్ చేసుకుని రబ్బర్ బ్యాండ్ పెట్టుకోవాలి. ఇలా రబ్బర్ బ్యాండ్ పెట్టుకుని మధ్యలో కొంచెం ఇలా కాట్ పెట్టుకుని కవర్కి ఐస్ క్రీమ్ స్టిక్స్ ఉంటాయి కదా, ఇలా గుచ్చుకోవాలి. మనమైతే ఇలాగ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఒక 6 అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అప్పుడు మనకి కుల్ఫీ రెడీ అవుతుంది. మనం ఇలాగ గ్లాసుల్లో ఈ కుల్ఫీ వేసుకుని ఇలాగ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. 6 అవర్స్ పెట్టుకున్న తర్వాత మనకి ఇలాగ ఈ పేపర్లు ఓపెన్ చేసేస్తే మనకి కుల్ఫీ రెడీ అయిపోయింది.
ఇలాగా వాటర్లో, మామూలు వాటర్లోనే ఇలా పెట్టుకుంటే మనకి ఈజీగా వచ్చేద్ది గ్లాస్ నుంచి. ఇదిగో ఫ్రెండ్స్, కుల్ఫీ అయితే మనకి రెడీ అయిపోయింది. ఇలా చేసి మన పిల్లలకి ఇస్తే చక్కగా తింటారు. ఇలా చేసుకుంటే కూడా బలము. కుల్ఫీ ఐస్ క్రీమ్ అయితే ఇలాగా ఈజీగా రెడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు నచ్చితే ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.